హలో అండి, నేను doctor Poornima, working as a fertility specialist at Ferty9 Karimnagar branch. So ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఏంటంటే ఐవీఎఫ్కి ఇక్సీకి మధ్య డిఫరెన్స్ ఏంటి, అసలు ivf అంటే ఏంటి, icsi ICSI అంటే ఏంటి, ఎవరికి ఏది చేస్తాము, అందరికీ ఇదే చేస్తామా, అందరికీ అదే చేస్తామా, అసలు ఇవి అంటే ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. చాలామందికి మీకు ivf చేసేస్తాము, మీకు ICSI చేసేస్తామని చెప్తూ ఉంటాము. కొంతమందికి దీని గురించి డీటెయిల్డ్గా తెలుసు, కొంతమందికి దీనికి డీటెయిల్డ్గా తెలియదు. సో ఈరోజు మనం దీనికి గల డిఫరెన్సెస్ ఏంటి అన్నది చూద్దాము. సో ivf అనేది, ICSI అనేది, ఈ రెండు పద్ధతులు ఏంటంటే ల్యాబొరేటరీలో పిండంని ఎలా తయారు చేస్తారు అన్న పద్ధతులు అన్నమాట. ఇది in vitro fertilization plus ICSI, ఇవి రెండు కూడా పిండంని మనం ఎలా తయారు చేస్తాము, ఏ పద్ధతిలో తయారు చేస్తాము అన్నవి ఇవి రెండు పద్ధతులు. సో ఈ రెండు పద్ధతులకి తేడా మనకి ల్యాబ్లో మన ఎంబ్రియాలజీ సార్ చేసే పద్ధతిలో ఉంటుంది తప్ప మిగిలిన పేషెంట్కి ఇచ్చే ఇంజెక్షన్లలో కానీ పికప్లో కానీ ఎలాంటి తేడా కూడా ఉండదు. రెండు పద్ధతుల్లోనూ సేమ్ పేషెంట్ డేట్ వచ్చిన సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ వస్తారు. స్కాన్ చేస్తాము, స్కాన్ బాగుంది అనుకుంటే హార్మోన్స్ ఇప్పించేస్తాము, హార్మోన్స్ అంతా బాగున్నాయి అనుకుంటే ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాము. ఇంజెక్షన్ స్టార్ట్ చేశాక ఎప్పుడైతే మనకి మంచి డామినెంట్ ఫాలికల్ ఎగ్ మంచిగా వస్తుందో, ఎగ్ మంచిగా వచ్చిన తర్వాత చిన్నగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి ఎగ్స్ అన్ని పికప్ చేస్తాము చిన్న నీడిల్ ద్వారా, పికప్ నీడిల్ ద్వారా. ఇదంతా కూడా సేమ్, అది ivf ప్రొసీజర్ అయినా సరే, అది ICSI అయినా సరే, ఇంతవరకు ప్రొసీజర్ మొత్తం కూడా సేమ్ అండి. ఇప్పుడు మేము ఆ ఎగ్స్ని తీసి ఎంబ్రియాలజీ సార్కి హ్యాండ్ ఓవర్ చేస్తామన్నమాట. ఇక్కడ నుంచి డిఫరెన్స్ అన్నది స్టార్ట్ అవుతుంది. సో సార్ అదన్నీ చూసుకొని ఎంత నెంబర్ వచ్చింది, ఎన్ని ఎగ్స్ వచ్చాయి, వాటి క్వాలిటీ ఎలా ఉంది, ఊసైట్స్ అంటామన్నమాట. సో ఎన్ని ఊసైట్స్ వచ్చాయి, ఊసైట్ క్వాలిటీ ఎలా ఉంది అన్నది చెక్ చేసుకుంటారు. ఇదంతా సార్ చెక్ చేసుకొని దాని పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు హస్బెండ్ శాంపుల్ తీసుకుంటారు. హస్బెండ్ శాంపుల్ తీసుకొని హస్బెండ్ శాంపుల్ని చెక్ చేసుకుంటారు, స్పర్మ్స్ ఎలా ఉన్నాయి. అంతకుముందే మనం జనరల్లీ హస్బెండ్కి కంపల్సరీ సెమెనాలిసిస్ చేసేసుకొని పెట్టుకుంటాం. సో మనకు ఒక ఐడియా అన్నది ఆల్రెడీ ఉంటుంది. కాకపోతే ఆ రోజు మళ్ళీ శాంపుల్ ఎలా ఉందన్నది కూడా మళ్ళీ చెక్ చేసుకుంటారు. సో ఇప్పుడు మనం ivf చేస్తామా ICSI చేస్తామా అన్న తేడా ఇక్కడ వస్తుంది అనమాట. సపోజ్ ఇప్పుడు మనకి ఫీమేల్ నుండి వచ్చిన ఎగ్ మంచి క్వాలిటీలో ఉంది, మంచి నంబర్ వచ్చింది, అలానే హస్బెండ్ నుండి ఉన్న స్పర్మ్ కూడా మంచిగా వచ్చింది అనుకోండి. మంచిగా ఇన్ the sense minimum ఒక 10% కదలిక ఉండి ఒక మినిమం ఒక 15 మిలియన్ వరకు కౌంట్ ఉంది అనుకోండి, ఓకే, దాన్ని మనం ఐవీఎఫ్కి తీసుకుంటాము. లేదు ఒకవేళ ఫీమేల్కి అంటే వైఫ్కి చాలా ఎగ్స్ చాలా తక్కువ వచ్చాయి, 2-3 వచ్చాయి, ఎగ్ క్వాలిటీ కూడా బాగాలేదు, ఎగ్ క్వాలిటీ చాలా తక్కువ ఉంది, లేదా అంటే హస్బెండ్ కౌంట్ చాలా తక్కువ ఉంది, లేదంటే కదలిక చాలా తక్కువ ఉంది, కణాల క్వాలిటీ బాగాలేదు, స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, మార్ఫాలజీ బాగాలేదు, ఇట్లాంటప్పుడు ఏం చేస్తామంటే మనం ICSI చేస్తాము. సో ఏ కపుల్కి ivf చేస్తాము, ఏ కపుల్కి ICSI చేస్తాము అన్నది వాళ్ళ పారామీటర్స్ని బట్టి మనం డిసైడ్ చేసుకుంటాము. అందులో మనం చూసే పారామీటర్స్ ఏంటంటే egg number, egg quality plus sperm number, sperm quality, వీటన్నిటిని బట్టి మనం ఎవరికి ఏది అన్నది డిసైడ్ చేస్తాము. ఇప్పుడు అసలు మరి ఐవీఎఫ్లో ఇక్సీలో ఏంటి తేడా, ఏం చేస్తాం మేము? తేడా ఏం చేస్తాము అంటే ఇప్పుడు ఐవీఎఫ్లో అయితేనేమో ఒక పెట్రి డిష్ తీసుకొని అందులో అన్నీ మనకి ఏవైతే ఊసైట్స్ వచ్చాయో ఊసైట్స్ అన్నింటిని పెడతారనమాట. At the same time husband శాంపుల్లోంచి sperms ఉంటాయి కదా, ఆ స్పర్మ్ కూడా ఒక బ్యాచ్ తీసుకొని అవన్నిటిని కూడా ఆ పెట్రి డిష్లో పెట్టేస్తారు. పెట్టేసి మనం వాటిని న్యాచురల్గా వాటంతటా అవే ఏ స్పర్మ్ ఏ ఎగ్లోకి వెళ్ళాలి అన్నది అవే డిసైడ్ చేసుకొని వాటంతట అవే ఎంబ్రియోస్ తయారయ్యేలాగా మనం నేచర్కి వదిలేస్తాం అన్నమాట. వదిలేసాక నెక్స్ట్ డే చెక్ చేస్తాము, ఫర్టిలైజేషన్ అయ్యాయా లేదా, అయితే ఎన్ని ఫర్టిలైజ్ అయ్యాయి ఏంటి అన్నది నెక్స్ట్ డే చెక్ చేస్తాము. దాన్ని ఫర్ట్ రేట్ అంటామన్నమాట. దాని తర్వాత సేమ్ మళ్ళీ మూడో రోజు ఎన్ని ఎంబ్రియోస్ వచ్చాయి, డే 3 వరకు ఎన్ని పెరిగాయి, నెక్స్ట్ డే 5 వరకు ఎన్ని పెరిగాయి అన్నది చెక్ చేసుకుంటాం. ఇది ఐవీఎఫ్. ఇప్పుడు మనం icsi ఇక్సీలో ఏం చేస్తామంటే, ICSI అంటే ఇంట్రోసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. సో ఇక్సీలో ఏం చేస్తాము అంటే మనం అనుకున్నాం కదా ఆల్రెడీ స్పర్మ్ చాలా తక్కువ ఉన్నాయి, నంబర్ తక్కువ ఉంది, క్వాలిటీ తక్కువ ఉంది అనుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇక్కడ ఎంబ్రియాలజిస్ట్ పాత్ర వస్తుంది అనమాట. ఆయన ఏం చేస్తారు అంటే స్పర్మ్ శాంపుల్ నుంచి సెలెక్ట్ చేసుకుంటారు, ఏ స్పర్మ్ బాగుంది, ఏది మార్ఫాలజీ బాగుంది, ఏది మంచిగా తయారైంది, ఏది కదలిక బాగుంది అన్నది ఎంబ్రియాలజిస్ట్ చూసుకొని సెలెక్ట్ చేసుకొని ఆ స్పర్మ్ని పట్టుకొని ఈ ఊసైట్లోకి ఇంజెక్ట్ చేస్తారనమాట. అంటే మనమే మాన్యువల్గా మంచిదాన్ని సెలెక్ట్ చేసి ఊసైట్ లోపలికి ప్రవేశపెడుతున్నాం అనమాట. సో దీన్ని మనం icsi అంటాము. సో ఇట్లాగా మనకు మాన్యువల్ సెలెక్షన్ అన్నది అవుతుంది కాబట్టి మనకు మంచి ఫలదీకరణ జరిగే అవకాశం, అంటే మంచిగా ఫర్టిలైజేషన్ జరిగే అవకాశాలన్నీ ఉంటాయన్నమాట. దీనికి కూడా దాని తర్వాత సేమ్ మనం పట్టుకొని ICSI మెషిన్ అన్నది ఉంటుంది అనమాట. ICSI మెషిన్ మీద ఈ టూ సైడ్స్ ఇటు స్పర్మ్స్ పెట్టుకొని ఒక ఊసైట్ తీసుకొని అందులో ఒక స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తారు, పక్కన పెడతారు. మళ్ళీ సేమ్ ఇంకో ఊసైట్ తీసుకుంటారు, ఎగ్ తీసుకుంటారు, అందులో స్పర్మ్ పెడతారు, పక్కన పెడతారు. ఇలా అంతా అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ చెక్ చేస్తారు. ఇలా చేశాక మరి ఎన్ని ఫర్టిలైజ్ అయ్యాయి ఏంటి అన్నది మళ్ళీ చెక్ చేసుకుంటారు. దాని తర్వాత మళ్ళీ థర్డ్ డే ఎన్ని పెరిగాయి, ఫిఫ్త్ డే ఎన్ని పెరిగాయి, సేమ్. సో మనకి ఎక్కడ తేడా వస్తుంది అంటే ఎగ్ లోపలికి స్పర్మ్ పోవడం అన్నది న్యాచురల్గా వదిలేస్తున్నామా లేదా మనమే మాన్యువల్గా ఏది మంచి స్పర్మ్ అని సెలెక్ట్ చేసి దాని లోపలికి ఊసైట్లోకి పెడుతున్నామా అన్నది మాత్రమే తేడా. అది ఐవీఎఫ్కి ఇక్సీకి తేడా ఇక్కడ వస్తుంది. దీని తర్వాత ప్రాసెస్ అంతా కూడా సేమే. మళ్ళీ డే 3 రోజు చెక్ చేయడం, డే 5 రోజు చెక్ చేయడము, ఎంబ్రియోస్ని ఫ్రీజింగ్ చేయడము, ఈటీ, అందులో ఎక్కడా కూడా తేడా రాదు. ఈ selection process, sperm selection process, sperm selection natural సెలెక్షన్కి నేచర్కి వదిలేస్తామా లేదంటే మాన్యువల్గా సెలెక్ట్ చేసి మనం ఎగ్గులోకి వాళ్ళు ప్రవేశపెడతామా అన్నది మాత్రమే ఐవీఎఫ్కి ఇక్సీకి ఉన్న తేడా.
నెక్స్ట్ ఫర్టిలైజేషన్ రేట్స్లో కానీ, ఫర్టిలైజేషన్ రేట్స్ కొంచెం ఇక్సీలో ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే మనం మంచి స్పర్మ్ని మనం సెలెక్ట్ చేస్తున్నాం కాబట్టి. ప్లస్ ఎవరికైతే బ్యాడ్ క్వాలిటీ ఇదంతా ఉంటుంది కాబట్టి అట్లాంటి వాళ్ళకి కొంచెం ఫర్టిలైజేషన్ రేట్ ఎక్కువ ఉంటే ఏంటంటే వాళ్ళకి ఇంకొంచెం హెల్ప్ అవుతుంది. సో అట్లాగా మిగిలిన ప్రాసెస్ అంతా కూడా సేమే ఉంటుంది. ఈ స్టెప్లో మాత్రమే ఐవీఎఫ్కి ఇక్సీకి తేడా వస్తుంది అనమాట. సో మీరు ICSI చేస్తాము అనగానే అరే ఇంకేదో చేసేస్తా అంటున్నారు మేడం వాళ్ళు, ఇంకేదో చేస్తా అంటున్నారు సార్ వాళ్ళు అని చెప్పి టెన్షన్ పడకండి. IVF అంటే ఇది, ICSI అంటే ఇది. సో ఏ కపుల్కి ఎలా వెళ్తే మంచిది అన్నది మీ బ్లడ్ టెస్ట్ల మీద, మీ ఎగ్ క్వాలిటీ మీద, మీ స్పర్మ్ దీని మీద, వీటన్నింటి మీద డిసైడ్ అయ్యి మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్, మీ ఎంబ్రియాలజిస్ట్ కూర్చొని డిస్కస్ చేసుకొని డిసైడ్ చేస్తారనమాట. సో ఇదండి ఐవీఎఫ్కి ఇక్సీకి మధ్యలో ఉన్న తేడా. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. I try to answer them. Thank you.